Hi friends, welcome to Delta News. మీరు గమ్యస్థానానికి చేరేందుకు ఆటోలు ఎక్కుతున్నారా? అయితే తస్మాత్ జాగ్రత్త, తెలియని వాళ్ళ ఆటోలు ఎక్కవద్దు. ఎందుకంటే గమ్యస్థానానికి చేర్చాల్సిన ఆటో వాళ్లే మిమ్మల్ని దోసుకునే ప్రమాదం పొంచి ఉంది. గుంటూరు, తెనాలిలో ఈ విధమైన దొంగతనాలకు పాల్పడే రెండు బృందాలను గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ వలపన్ని పట్టుకున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియోకి సంబంధించి పూర్తి వివరాలకు వెళ్లే ముందు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయటం మర్చిపోకండి. నలుగురు లేదా ఐదుగురు సభ్యులు ఒక ముఠాగా ఏర్పడి ఒక ఆటోను అద్దెకి తీసుకుంటారు. వీరిలో ఇద్దరు వ్యక్తులు బస్టాండ్తో పాటు ఇతర ప్రాంతాలలో ఒంటరిగా ఆటోల కోసం ఎదురు చూసే వ్యక్తులను కలిసి ఎక్కడికి వెళ్ళాలో అడిగి తెలుసుకుంటారు. వెంటనే ఈ వివరాలను గ్యాంగులో ఆటో నడిపే వ్యక్తికి ఫోన్ ద్వారా తెలియజేస్తారు. ఈ గ్యాంగులోని ఆటో డ్రైవర్ తాము వెళ్లాల్సిన చోటుకే ఆటో వెళుతున్నట్లు నమ్మబలికి సదరు వ్యక్తిని ఆటోలో ఎక్కించుకుంటారు. ఎవరూ లేని నిర్జన ప్రదేశాలకు తీసుకెళ్లి సదరు వ్యక్తి వద్ద ఉన్న డబ్బు, బంగారం దోచుకుని దించేసి వెళ్ళిపోతారు. ఈ రెండు గ్యాంగులు గుంటూరుకు చెందినవి కాగా, ఒక గ్యాంగును గుంటూరులోను మరో గ్యాంగును తెనాలిలోను గుర్తించి అరెస్టు చేసినట్లు ఎస్పీ విలేకరులకు వివరించారు. ఆ గ్యాంగులో వెంకటేశ్వరరావు, సుదర్శన రెడ్డి, కాజా, క్రాంతి, రమేష్ ఉండగా, మరో గ్యాంగులో రామారావు, వెంకటేష్తో పాటు మరో మైనర్ బాలుడు ఉన్నట్లు ఎస్పీ వెల్లడించారు. అయితే ఆటోలు నడిపే వాళ్ళంతా దొంగలు కాదని, వీరిలో కూడా మానవతా దృక్పథంతో ఉన్న ఆటో డ్రైవర్లు ఉన్నారని ఎస్పీ చెప్పారు. ఆటోలు అద్దెకి ఇచ్చేవారు కూడా వారి వివరాలు తెలియకుండా ఆటోలు అద్దెకి ఇవ్వవద్దన్నారు. అరెస్టు చేసిన వారి వద్ద నుండి 15 గ్రాముల బంగారం, 55,000 రూపాయల నగదు, మూడు ఆటోలను సీజ్ చేసినట్లు ఎస్పీ సతీష్ కుమార్ వెల్లడించారు. ఈ సందర్భంగా ఈ గ్యాంగులను పట్టుకోవడంలో విశేషంగా కృషి చేసిన పోలీస్ సిబ్బందిని ఎస్పీ అభినందించారు.
అంటే ఒకరే ఒకరు ఒక ప్యాసింజర్ని ఎక్కించుకుంటారు. అదొక ప్లేస్లో ఆపేసి మళ్ళీ వాళ్ళ దగ్గర డబ్బులో నగలో ఉందంటే తీసుకొని వాళ్ళని కూడా కిందకి దిగించేసి, సమ్ టైమ్స్ కొడతారంటే రెండు దెబ్బ వేసేసి కిందకి దిగించేసి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇది ఒక ఎంఓగా జరుగుతుంది. సో దీంట్లో మీకు డీటెయిల్స్ అన్నీ ప్రెస్ నోట్లో ఇవ్వడం జరిగింది. జస్ట్ సింపుల్గా చెప్పాలంటే ఫస్ట్ గ్యాంగ్లో మనము ఇంపార్టెంట్ వ్యక్తి పానుగంటి వెంకటేశ్వర అని చెప్పేసి ఒక వ్యక్తి, తర్వాత మనకి సుదర్శన్ రెడ్డి అని చెప్పేసి వీళ్ళిద్దరి పైన దాదాపు 15 కేసులు ఉన్నాయి. వీళ్ళందరూ ఏంటంటే థెఫ్ట్ కేసు అన్నమాట, వేరు కేసు ఏం లేదు వీళ్ళ పైన, థెఫ్ట్ కేసు. సో ఇప్పుడు మనము వీళ్ళు చేస్తున్న పని పైన ఎక్స్టార్షన్ కేసు పెట్టడం జరిగింది. అదేవిధంగా వీళ్ళకు షేక్ కాజా అని చెప్పేసి ఆటో రెంట్కు తీసుకుంటారు, రెంట్కి తీసుకొని ఈ పనులు చేస్తుంటారు. ఇంకా ఇద్దరు కూడా క్రాంతి, మడ్డూరి రమేష్ అని చెప్పి కూడా ఇద్దరు, టోటలీ 5 మంది ఫస్ట్ గ్యాంగ్లో అరెస్ట్ చేయడం జరిగింది. టీమ్ 2 చేసామంటే శాంసన్ చెప్పేసి వాళ్ళే లీడ్ చేస్తుంటారు దీంట్లో, వాళ్ళపైన కూడా ఒక 15 కేసు ఉంది. తర్వాత రామారావు, వెంకటేష్, తర్వాత 18 వయసు తక్కువ ఉన్న జువనైల్ ఒకరు ఉన్నారు. ఈ దీంట్లో జువనైలే ఆటో డ్రైవర్, బాగా గట్టిగా ఆటో నడిపిస్తారు, వేగంగా నడిపిస్తారు. ఇలాగా ఒక గ్యాంగ్లో ఒక ఇంపార్టెంట్ ఆటో డ్రైవర్ ఉంటారు. ఇలాగ ఒక్కొక్కరికి ఒక రోల్ అనమాట. సో ఇప్పుడు వీళ్ళందరూ కూడా ప్రజల్ని బెదిరించి వాళ్ళ దగ్గర ఉన్న, ఇప్పుడు ఈ పర్టికులర్ కేసులో దాదాపు 15 గ్రాములు గోల్డ్, దాదాపు 1 లక్షల రూపాయలు గోల్డ్, 55,000 వరకు డబ్బులు, 3 ఆటో సీజ్ చేయడం జరిగింది. ఒక ఆటో పంచర్ తీసుకుని రాలేకపోయారు.